సమస్యలు అనేకములు ఉంటాయి. నిజంగా ప్రతి ఒక్కరితో ఒక్కొక్క సమస్య. ఒకరికి కాలు బాగలేదని, మరొకరికి కళ్ళు బాగలేదని, మరొకరికి నోరు సరిగా పలకట్లేదని, మరొకరికి నాకు ఇల్లు ఏది కూడా ఎక్కడ దిక్కు దివానా లేదని, నాకు ఉన్న పెన్షన్ కట్ చేశారని, అలాగే రకరకాల సమస్యలు మీద ఈరోజు కలెక్టరేట్కు అనేకమైన అర్జీలు కూడా వచ్చి ఉన్నాయి ఆల్రెడీ. మరి కలెక్టర్ బాబు గారు కూడా అవి చూడడం, స్పందించడం, వాటి మీద అధికారులకి మరి ఆర్డర్లు వేయడం కూడా జరిగింది. ఇక్కడున్న సమస్య ఏంటంటే మరి కుటుంబీకుల ఆస్తిని ఏదైతే ఆస్తి ఉందో ఆ ఆస్తి ఏ విధంగా ఉందంటే సుమారు 2500 పైచీలకు, అంటే 2500 పైచీలకు స్థలం ఏదైతే ఉందో తాతా థియేటర్, ఇది ఎక్కడ ఉందనంటే విశాఖపట్నంలో తగరపువలస ప్రాంతంలో ఉంది. మరి ఎప్పటి నుంచో చిన్ననాటి నుంచి ఆ థియేటరు మరి అది సినిమాని ప్రదర్శించి మరి ప్రజలకు ఆహ్లాదాన్ని ఇచ్చే విధంగా అది కొనసాగుతుండడం మరి గమనించదగ్గ విషయం. మరి అయితే ఆ యొక్క స్థలం విషయంలో ఏమి మరి మెయిన్ ప్రాబ్లం అని అంటే, సమస్య ఏంటనంటే అన్నదమ్ములు ఉన్నారు, అక్కచెల్లెలు ఉన్నారు, తల్లి ఉంది పక్కన, మరి వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు. అయితే ఇది కొంతమంది మాత్రమే ఈ యొక్క స్థలాన్ని ఆర్జితం చేసుకొని దాన్ని అనుభవిస్తున్నారు. ఈరోజు మరి ఇక్కడ మనకు కనబడుతున్న చిరంజీవి గారు, వారి తల్లి గారు ఎవరైతే ఉన్నారో వారిని ఈరోజు రోడ్డును పడేస్తే మరి కలెక్టరేట్ని ఆశ్రయించడం జరిగింది. వారితో మిగతా విషయాలు చర్చించడానికి ప్రయత్నం చేద్దాం. రైట్ అమ్మ, మీరు చెప్పండి, అసలు జరిగిన పరిస్థితి ఏంటి, ఏం జరిగింది, ఈరోజు కలెక్టరేట్కి మీరు రావడానికి కారణాలు ఏంటి?
నాకు మామూలుగా వాటా తీసేసి నాకు తినడానికి కూడా ఏమి ఇస్తలేదండి. మా మనవడు 10,000 ఇస్తుంటాడు, అది తింటున్నాం. ఏమంటే మీరేమో ఆ కేసులు ఈ కేసులు పెట్టారు, ఆ కేసుల మూలనేమో మేమేమో మీరు కోర్టులో చూసుకుందాం, మేము ఇవ్వము అని చెప్పేసి మానేశారండి.
రైట్. అసలు మీరు కోర్టుకు వెళ్ళడానికి మీరు ఏమైనా ఆస్తి తగాదాల మీద వెళ్ళారా, లేదంటే మీకు ఆస్తి ఉందా? ఆస్తి ఉంటే ఏ ఆస్తి మీద వెళ్ళారు? అది ఇప్పుడు ఆస్తి లాగా ఉందా, లేకపోతే బిల్డింగ్ లాగా ఉందా, లేదంటే వేరే ఆహ్లాదకరమైన కార్యక్రమాలు చేసే విధానం ఉందా? అసలు దేని మీద మీరు ఫైట్ చేస్తారు?
హాల్ స్థలం మీదండి. హాలు స్థలం నా పేరు.
హాల్ అంటే ఇంట్లో ఉండే హాల్ అమ్మా? సినిమా హాల్.
ఆహా, ఇది సినిమా థియేటర్ అండి. థియేటర్.
ఏ సినిమా థియేటర్? ఏ థియేటర్ అమ్మా?
తాత థియేటర్ అండి.
తాత థియేటర్. ఇది ఎక్కడ ఉంటుంది?
తగరపువలసలో ఉందండి.
ఆ థియేటర్ మీ సొంతమా?
మా సొంతం అండి. మొట్టమొదటి పార్ట్నర్స్గా పెట్టుకున్నామండి మేము.
ఎవరిని?
మా ముగ్గురు పార్ట్నర్స్ అండి మేము. మా మరిదిగా ఇద్దరు, మేమును. మా ఆయన చనిపోయిన తర్వాత మా మరిది గారేమో, అమ్మ నువ్వు బయటకు రాలేవు కాబట్టి నేను 60 పైసలు తీసుకుంటాను, నేనేమో మీకేమో 25 పైసలు ఇస్తాను, తర్వాత ఇంకొక అతనికేమో 15 పైసలు ఇస్తామని చెప్పి మొత్తం పంచాడండి. ఆ 15 పైసలు వాళ్ళేమో అతను చనిపోయిన తర్వాత వాళ్ళ ఆవిడ వచ్చిందండి. వాళ్ళ ఆవిడ వచ్చిన తర్వాత ఆవిడేమో నేను 95లో వెళ్ళిపోయిందండి. ఆవిడ వెళ్ళిపోతూ నాకు థియేటర్కి ఏం సంబంధం లేదని రాసి ఇచ్చేసింది.
మీ పేరమ్మా?
లక్ష్మి అండి.
లక్ష్మి గారు.
పరిమళ.
లక్ష్మి గారు, మీకు అసలు ఎంతమంది కొడుకులు, ఎంతమంది కూతుర్లు? ఇప్పుడు ఈరోజు ఈ ఆస్తిని ఎంతమంది అనుభవిస్తున్నారు? ఎంతమంది కొడుకులు?
ముగ్గురు కొడుకులండి, ఒక అమ్మాయి.
ముగ్గురు కొడుకులు.
అదే
ఇప్పుడు ఈ ఆస్తి ఎవరెవరు స్వాధీనంలో ఉంది?
ఇప్పుడు మా కొడుకు అల్లుడు స్వాధీనంలో ఉందండి. అంటే కొడుకు కూతురు స్వాధీనంలో ఉందండి ఇప్పుడు. అదంతా
ముగ్గురు కొడుకులు ఒక కూతురా? ఈ కొడుకు కూతురు స్వాధీనంలో ఉంది. ఆ కొడుకు పేరేమో?
కొడుకు పేరు గోపి కిషోర్ అండి.
ఈ గోపి కిషోర్ గారు ఇప్పుడు ఈ యొక్క తాత థియేటర్ 2500 గజాల ల్యాండ్ని థియేటర్తో ఉన్న స్థలాన్నంతా ఆక్రమించుకున్నాడు.
హాల్ చూసుకుంటున్నాడు, ఆక్రమించలేదు, చూసుకుంటున్నాడు, థియేటర్ చూసుకుంటున్నాడు, ఆక్రమించలేదు. పేరు నాదే ఉందంటుంటారు, మరి ఏ నాకు మాత్రం ఇస్తలేదు ఏమీని.
ఇప్పుడు మీకు ముగ్గురు కొడుకులు ఉన్నారన్నారు కదమ్మా, మరి ఒకరు వాటాలు వేస్తే సమానంగా వాటాలు వేయాలి కదా, వెయ్యాలి కదా, మరి వెయ్యలేదా?
వేయరండి. మాకు థియేటర్ కలెక్షన్లు వచ్చిన దగ్గర నుంచి 2000, 3000 నెలకి మాకు థియేటర్ ఆడిన దగ్గర నుంచి మాకు అలాగ ఇచ్చేవారు. మా ఏమంటే మా అల్లుడు ఆయన అలాగే చెప్పారట, అలాగే ఇస్తుంటారు. అదండి.
అదేనమ్మా నేనేమన్నానంటే ఆస్తి మీది, దాని హక్కుదారులు మీరు. అలాంటప్పుడు కొడుకులకి మీరు అనుమతిస్తే కదా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి.
అదేమి లేదు,
వచ్చిన కలెక్షన్లు వారే తినేస్తున్నారు, వారు దాన్ని వచ్చిన ఇన్కమ్ అంతా వాళ్ళే తినేస్తున్నారు. ఈరోజు మిమ్మల్ని కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిప్పుతున్నారు, దీన్ని ఎలా చూడాలంట?
ఏం అందుకనే అండి న్యాయంగా ఎవరన్నా చెప్తారేమో అని చెప్పి మేము వచ్చామండి. మీరు న్యాయం చెప్తే నేనేమన్నా కొంచెం బతకడానికి ఏమన్నా ఉంటుందేమో అనేసి.
రైట్ అమ్మా. ఇప్పుడున్న కొడుకున్నారు చిరంజీవి గారు. చిరంజీవి గారు ఎన్నో కొడుకు మీకు?
మూడో అండి.
మూడో కొడుకు. మరి ఈయనకేమీ హక్కులేమి ఇవ్వలేదా?
లేదండి, అతన్ని కూడా తీసేశారు, హాల్లోని తీసేశారు.
పక్క తీస్తారు. కారణం అమ్మా?
ఈడు అప్పు చేసాడండి ఒక థియేటర్ మీద 10 పైసలు ఆట ఉండేదండి ఇతనికి. నలుగురికి 4 పదులు ఉండేయండి. 4 పదులు ఉంటే మాకు హాల్ కాకుండా 15 పైసలు ఎక్స్ట్రా వచ్చాయి. వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు, ఇంకో పార్ట్నర్స్ వెళ్ళిపోయేటప్పుడు ఆ సినిమా హాల్లో డబ్బులు వచ్చాయి. 15 పైసలు వాటాలు తీసుకున్నారు. తీసుకున్న 15 పైసలును ఇది అప్పు చేసేటని చెప్పి ఆ 10 పైసలు తీసుకున్నారు. నా దాంట్లో 25 పైసల్లో 10 పైసలు తీసుకున్నారు. ఆ 10 పైసలు 15 పైసలు ఉన్నాయి. మళ్ళీ మేమును నా పెద్ద కొడుకు నేను అప్పు చేసామని చెప్పి ఇంకొక 5 పైసలు తీసుకున్నారండి. అంటే వాళ్ళే మా అల్లుడు అప్పు ఇవ్వటం, ఆయన వడ్డీతో సహా తీసుకోవటం అది అనమాట. ఇంకో 10 పైసలు ఉంటే మా అమ్మాయి ఏం చేసిందంటే, నీ పేరున ఉందంటే నలుగురు తినేస్తారు, నా పేరుని రాయి, నేను చిరంజీవికి ఇస్తాను, వీడికి ఏమీ లేదు కాబట్టి చిరంజీవికి ఇస్తానని వండించారు.
చిరంజీవి గారు ఎన్నో కొడుకు మీకు?
మూడో కొడుకు అండి.
మూడో కొడుకు. పెద్ద కొడుకు పేరు?
పెద్ద కొడుకు బాలాజీ శ్రీనివాస్. ఆ అబ్బాయి అమాయకుడు అండి, ఆడికి
పెద్ద కొడుకు బాలాజీ శ్రీనివాస్, ఆయన అమాయకుడు, ఆయనకేం తెలియదు.
తెలియదు.
రెండో కొడుకు రైట్.
గోపికిషోర్.
మూడో కొడుకు చిరంజీవి.
చిరంజీవి.
రైట్ అమ్మా. ఇప్పుడు మీరు కలెక్టరేట్ని ఆశ్రయించారు కదా, ఏమి న్యాయం కోరుకున్నారు? ఏం న్యాయం చేస్తే కలెక్టర్ బాబు గారు ఏ న్యాయం చేస్తే మీకు బాగుంటుంది?
మా స్థలం మాది అడుగుని అంటే స్థలం మాది కదా, స్థలం నా పేరున ఉండేది. స్థలం మేము పెట్టుబడి పెట్టాం థియేటర్కి. మా మరిది గారు కొంత పెట్టి అతనేమో 60 పైసలు తీసుకున్నాడు. మా మా ఇంకో మరిది గారు 25 పైసలు, అది 15 పైసలు వాటా అతను తీసుకున్నాడు. అతను డబ్బులు ఇచ్చి
అంటే వీళ్ళు వాటాలు అయితే బాగానే తీసుకుంటున్నారు, కానీ హక్కుదారులకు వచ్చేటప్పటికి మిమ్మల్ని జీరో చేస్తున్నారు.
తీసుకున్నారు. అంటే వాళ్ళు లేరు, చనిపోయారండి వాళ్ళు.
వాళ్ళు చనిపోయారు. ఇప్పుడు వీళ్ళు కొడుకులు, ఇప్పుడు
కొడుకు ఒకడే మేనేజ్మెంట్ చేస్తాడండి.
పేరుకి కొడుకే, కానీ ఆస్తి అంతా మీకు మిగతా వాళ్ళకి ఎవరికి చెందకుండా వీళ్ళు ఆడించేస్తారు ఆట అంతా.
ఆడించేస్తున్నారు అంతే అంతేనండి.
అమ్మా, మరి కలెక్టర్ బాబుకి మీరు ఏం అడిగారు? కలెక్టర్ బాబు మీకు ఏం సమాధానం చెప్పారు?
కలెక్టర్ ఇదే అండి, మాకు న్యాయం చేయండి, అక్కడ మేము మా స్థలం మాకు ఇప్పించండి అని చెప్పి మున్సిపల్ ఆఫీసులు పెట్టామండి. అంటే Bheemili అండి పెట్టాం.
ఎక్కడ municipal office? Bheemili municipal office. Okay.
పెడితే అతనేమో వాళ్ళ ఎంతమందికి రాసివ్వాలి అని చెప్పేసి దెబ్బలాడుతున్నాడు అంటండి.
ఆయన అంటే ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళ పేరు మీద మారిపోయి ఉంటుంది.
ఆర్ఓ మారిపోయి ఉంటుందండి. మరి అంటే నా
మరి ఆయన అలాగ అన్నాడంటే ఎంతమందికి మరి ఆయన కరెక్ట్గా మాట్లాడి ఉండొచ్చు కదా.
దొంగ సంతకాలు చేయించేసుకున్నారండి నాతోను. నాకు ఏమో ఇంగ్లీష్లో పేపర్లు తేవటం,
మీ దగ్గర తెచ్చి సంతకాలు పెట్టించుకున్నారు.
ఇన్కమ్ ట్యాక్స్ పెట్టాలి.
అంటే ఇప్పుడు అప్పుడు సంతకాలు పెట్టించుకునేటప్పుడు చిరంజీవి గారు ఉన్నారమ్మా?
లేదండి.
అక్కడ లేరా? అంటే వీళ్ళు ఎవరూ లేనప్పుడు ఈ కొడుకును
ఎవరో లేనప్పుడు అంటే నేను మా వేరే ఉండేదాన్నండి. నేను మా అమ్మగారు వేరే ఉండేవాళ్ళం. వాళ్ళు ఎవరి మటుకు వాళ్ళు ఉండేవారు. వాళ్ళు వచ్చి థియేటర్ నీ పేరున ఉంది, నువ్వు మేనేజర్ పార్ట్నర్ కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి, సంతకం పెట్టు, బ్యాంక్ లోన్ తీసుకోవాలి, సంతకం పెట్టు.
ఎవరు ఈ రెండో కొడుకా?
రెండో కొడుకు మా అల్లుడు కూడానండి,
మీ అల్లుడు కూడా. మీ అల్లుడు పేరమ్మా?
ఎస్ఎన్ రాజు, ఎస్ఎన్ సుంకర నూకరాజు.
చుక్క నూకరాజు. శంకర్ నూకరాజు. అంటే వీళ్ళు వచ్చి మీ దగ్గర దొంగ సంతకాలు పెట్టించుకున్నారు మీకు తెలియకుండా.
సంతకాలు పెట్టించుకున్నారండి.
మీరు ఏదో మామూలు పేపర్లను పెట్టేస్తారు.
మామూలు పేపర్ అంటే ఇది ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి, అది కట్టాలి, నువ్వు మేనేజర్ పార్ట్నర్ కదా అని చెప్పేసి పెట్టేవారండి. ఆ మేనేజర్ పార్ట్నర్ 2016లో తీసేశారట. నాకు కూడా తెలియదు అది తీసినట్టు.
అమ్మా, ఈరోజు గజం లక్షల మీద ఉంది.
అప్పుడే
అలాంటిది 2500 గజాలు ల్యాండ్ని ఈరోజు కొడుకుల పేరున లాక్కొని ఇప్పుడు అందరికీ సమానంగా పంచుకుంటే పర్వాలేదు. ఈరోజు చిరంజీవి గారిని రోడ్డున పడేశారు.
పంచలేదండి.
మరి అదేనమ్మా, మీకు ఎటువంటి న్యాయం చేస్తే బాగుంటుంది?
నన్ను రోడ్డు పడేశారు. నాకు ఆ థియేటర్ స్థలం నా పేరుని పెడితే బాగుంటుంది.
రైట్ వినోద్, బాధాకరమైన విషయం ఏంటంటే నిజంగా మరి కొడుకులు ఉన్నప్పుడు కూతురులు ఉన్నప్పుడు అంటే పిల్లలు ఉన్నప్పుడు తల్లికి ఆస్తి ఉంటే కంపల్సరీ ఆస్తిని వాటాలు వేస్తారు, పిల్లలకి చెందేటట్టు చేస్తారు. మరి ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక్క కొడుకు తనకున్న జ్ఞానం చేత అంటే ఆలోచన చేత తన వరకు అది సొంతం చేసుకొని మిగతా వాళ్ళ అమాయకులను చేసి ఈ ఆడించడం ఇది ఏ విధంగా చూడాలి? మరి ఇక్కడ మూడో కొడుకు మరి ఇక్కడ ఒంటరోడు అయిపోయాడు, చిరంజీవి మనతో పాటు ఉన్నాడు. అసలు మరి తన మాటల్లో అసలు ఏంటి, ఏం చేస్తే బాగుంటుంది, తనకి ఏం న్యాయం కావాలి? మరి తను కూడా వాటాదారుడే కదా. ఈరోజు తాతా థియేటర్ తగరపువలసలో ఉందంటే అది పేరు మోసిన థియేటర్. ఎప్పటి నుంచో మనం చిన్నపిల్లలు అప్పటి నుంచి కూడా అది సాగుతూనే ఉంది. మరి దాని మీద వస్తున్న ఆస్తి వాటా అంతా వాళ్ళు కాజేసి ఈరోజు తల్లి పిల్లని ఈరోజు రోడ్డు మీద పడేయడం దీన్ని ఎలా చూడొచ్చు? దీని విషయంలో మనం వాళ్ళతో కూడా మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. చిరంజీవి గారు చెప్పండి, అసలు నిజంగా ఇది బాధాకరమైన విషయం. నిజంగా కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. అంటే కోట్ల రూపాయల ఆస్తి ఈరోజు 2500 గజాలంటే అలాంటి కోట్ల రూపాయల ఆస్తిని ఈరోజు మీ తమ్ముళ్ళే, బయట వాళ్ళు కాదు, మీ ఒకటి మీ అక్క సొంత తోపుట్టువే, తోబుట్టువే అంటే మీ రక్తం పంచుకున్న పుట్టిన మీతో పాటు రక్తం పంచుకుని పుట్టుకున్న అక్క ఓ పక్క, ఓ పక్క అన్నయ్యలు మిమ్మల్ని రోడ్డు పడేశారు.
నేను
దీన్ని ఎలా చూడాలంటారు
సార్? ఇప్పుడు నేను ఇప్పటి వరకు నేను ఏదో తప్పు చేశాను అనుకుని నేను ఊరుకున్నాను. తర్వాత వాళ్ళు 2021లోనే వాళ్ళు చేసిన ఒక డాక్యుమెంట్ ఫేక్ డాక్యుమెంట్ అని నేను గుర్తించానండి. 1994 డాక్యుమెంట్ అనేది లేదు. ఆ డాక్యుమెంట్ని సృష్టించి వాళ్ళు ఏం చేశారంటే 1995లోని రీకన్స్ట్రక్ట్ డీడ్ కింద తయారు చేశారండి. అది నేను పట్టుకుని నేను అడిగానండి, ఇది ఫేక్ డాక్యుమెంట్ చేశారనేసి. అప్పుడు నేను సిపి గారికి రిపోర్ట్ ఇచ్చాను, డిఆర్ఓకి రిపోర్ట్ ఇచ్చాను, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ కూడా రిపోర్ట్ ఇచ్చాను. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దాన్ని ఏం వెరిఫై చేసి మీరు కోర్టులోకి వెళ్ళి సెటిల్ చేసుకుని అన్నారు. అప్పుడు దాన్ని బట్టి నేను ఏం చేశానంటే భీమునిపట్నం పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చాను. భీమునిపట్నం పోలీస్ స్టేషన్ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు కూడా మీరు ఇవన్నీ మేమేం చేయలేమండి, మీ పర్సనల్ గొడవలు అనేసి వాళ్ళు వదిలేశారండి. తర్వాత నేను కోర్టుకి వెళ్ళాను. కోర్టులోనే DDR number వేసిందండి, 7504 DDR number 2022. ఆ DDR number తోటి నేను దానికి ఇన్వెస్టిగేషన్ చేస్తే అన్నీ అక్కడ తప్పుడు చేశారు, ఫేక్ డాక్యుమెంట్లు చేశారన్నారు. నెక్స్ట్ అక్కడ ఉన్నది 1971 సెంట్లో మా మదర్కి 1998లో మా మదర్కి 20 సెంట్లు మా ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు రాసామండి. ఇద్దరు రాస్తే అది 2098లో 2002లో NHP road వేస్తే
అంటే మదర్ ఆస్తిని మదర్కి రాశారా?
మదర్కి రాసామండి. మదర్ రాస్తే మదర్కి రాసామండి. అంటే నలుగురు ఉన్నాం కదా సార్, అంటే నలుగురు పార్ట్నర్సే కదా ఉంటాం కదా.
అది ఎలాగ అవుతుంది? అంటే తన పేరున ఉంది కదా ఆస్తి అంతా.
అంటే ఎవరికైనా ఇచ్చినా సరే ముగ్గురు సంతకాలు పెట్టాలి, ఎవరికి అమ్మినా సరే.
Mutual understanding.
Mutual అంటే అమ్మకి మేము ముగ్గురు రాసామండి 20 సెంట్లు. 20 సెంట్లోని 2002లోని NH అథారిటీలోని 13.5 సెంట్లు పోయిందండి. పోతే ఆవిడకి అదే 13.5 సెంట్లు పోయింది.
అంటే ఎన్హెచ్పి కటింగ్లో 13.5 సెంట్లు పోయింది.
13.5 సెంట్లకేనో NH వాళ్ళు 2,40,280 రూపాయలు కూడా ఇచ్చారండి ఆవిడకి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ మీద వాళ్ళు ఇచ్చారు NHB government.
వాళ్ళు ఇచ్చారు ఎన్హెచ్ గవర్నమెంట్.
అది 2002లోని
మరి ఆ ఇచ్చిన ఆ డబ్బుల్లో ఆ రోజుల్లో అవే కోట్లు లక్షలు కదా, మరి అవి మీకు వాటాలు ఇచ్చారు అందులో?
లక్షలే కదండి. లేదండి, ఆయన పైన ఎక్కడో సైట్లు కొనుక్కున్నాడండి, మా అక్క వాళ్ళు సైట్లు కొనుక్కున్నారండి. ఆ తర్వాత 2014లో థియేటర్ 71 సెంట్లు ఉందని ఆంధ్ర బ్యాంక్లో లోన్ తీసుకొచ్చారండి 41 లక్షలు. దాని మీద నేను ప్రెస్ మీట్ కూడా ఇచ్చానండి. అవి కూడా మీకు నేను ఇస్తాను సార్, వీడియోస్ అన్నీ ఇచ్చాను, ఉన్నాయి, ఇస్తానండి. 41 తీసి ఇచ్చాను, లేని సైట్ మీద తెచ్చారండి. అప్పుడు కూడా నేను ఒక అది కలెక్టర్కి పెట్టి
అలా కదా, లేని సైట్ల మీద అథారిటీస్ ఎలా తెస్తారండి? అంటే అధికారులు ఏమైనా లంచాలు తినేసి ఇచ్చారా?
లంచాలు తీసి ఇచ్చారండి అధికారులు. అక్కడ ఎవరు లేగలేక చేసే ఒక లాయర్సు, అధికారులు అందరూ లంచాలు తినేసే ఇచ్చారండి. లేని సైట్ అది
వీళ్ళు ఎక్కడ అధికారులు అండి? అంటే సిటీ అధికారులు లేదంటే రూరల్ అధికారులు?
రోడ్ లేదు కదండి.
ఎవరండి రూరల్ అధికారులు?
అక్కడ లాయరు వెంకటేష్ అండి, లీగల్ ఒపీనియన్. ఆయన అక్కడ మేనేజర్ తోటి మేనేజ్ చేశారండి, బ్యాంక్ మేనేజర్తో మేనేజ్ చేసి ఇప్పించారండి, చేశారు, లోన్ ఇప్పించారండి.
అంటే ఈ విషయాల మీద మీరు లోకల్లో ఉన్న కమిషనర్ ఆఫీసులు కానీ, లేదంటే మున్సిపల్ ఆఫీసులు కానీ, లోకల్లో ఉన్న ఎంఆర్ఓ ఆఫీసులు కానీ ఏమైనా కలిసారా? కలిస్తే వాళ్ళు ఏం చెప్పారు మీరు ఇల్లు అడిగిన తర్వాత?
నెక్స్ట్ ఎంఆర్ఓ గారు ఆఫీస్కి ఎందుకు వెళ్ళానంటే కలెక్టర్ దగ్గర ఏం పెట్టానంటే, ఏమండి అక్కడ ఉంది 71 సెంట్లు కాదండి 51 సెంట్లు అండి, దాని మీద ఎటువంటి ఎమర్జెన్సీ గేట్ లేదండి, ఆ లేట్ లేకుండా వీళ్ళు ఫైర్ పర్మిషన్ లేకుండా చేస్తున్నారండి అంటే వాళ్ళు ఏం చేశారండి, ఎంఆర్ఓ ఆఫీసరు అక్కడ జీవీఎంసీ జీవీఎంసీ ఫైర్ ఆఫీసర్ అండి, అక్కడ ఎమర్జెన్సీ గేట్ ఉందని అక్కడ కమిషనరు సృజన మేడం అండి, ఆ సృజన మేడం కూడా మోసం చేపించి వాళ్ళు పర్మిషన్ ఇప్పించారండి.
అంటే సృజన మేడంని మోసం చేయంటే మీ అన్నదమ్ములా అండి?
ఆనందంలే ఆనందంలే,
అన్నదమ్ములే. మరి అన్నదమ్ములు వెనక ఎవరైనా రాజకీయ నాయకులు ఎవరైనా ఉన్నారా? లోకల్లో ఉన్న లీడర్లు ఎవరైనా ఉన్నారా?
ఎవరు లేరండి, డబ్బు ఉందండి. కువైట్ నుంచి కోట్లు ఉన్నాయటండి. ఆ డబ్బు మా బావగారు సంపాదించిన డబ్బులు ఉన్నాయటండి.
అంటే కొడుకులకు సంబంధించిందా? అంటే మీ థియేటర్ మీద సంపాదించినవే.
ఆ థియేటర్ మీద ఆయనే సంపాదించారండి. థియేటర్ మీద అది ఆయన సంపాదించారో లేదా థియేటర్ మీద తీసుకొచ్చారండి. ఆయన థియేటర్కి అప్పు చూపిస్తాడు తప్ప ఏం చూపించట్లేదు. ఆయన ఆడిటర్, ఆయన ఆడిటర్ వల్ల ఆయన తెలివితేటల వల్ల రకరకాల అప్పులు చూపించే వీళ్ళని నెలకి 2000, 2000, 3000 ఇవ్వడే. ఆవిడ దగ్గర థియేటర్ ఓనర్ అండి. థియేటర్ నుంచి 2000, 3000, 4000 అలా చేసుకొచ్చాడండి. అలా ప్రాబ్లం చేసుకొచ్చారు. నెక్స్ట్ 71 సెంట్లు నేను జీవన్ ఇది కమిషనర్ కలెక్టర్ గారిని అక్కడ ఎమర్జెన్సీ గేట్ లేదంటే దాన్ని డైవర్ట్ చేసి, సార్ అక్కడ ఎమర్జెన్సీ గేట్ ఉందంటే అప్పుడు ఎన్హెచ్ అథారిటీ నేను చెప్పాను, సార్ అది 21 సెంట్లు హైవే వాళ్ళు తీసుకున్నారండి, 11 సెంట్లు హైవే వాళ్ళు తీసుకున్నారండి, దాని మీద ఎంక్వైరీ చేయించంటే అప్పుడు కలెక్టర్ ఎంక్వైరీ చేయించారండి ఎన్హెచ్ అథారిటీ వాళ్ళకి. ఇస్తే ఎన్హెచ్ అథారిటీ వాళ్ళు ఎంక్వైరీ వచ్చి సర్వే చేసిన తర్వాత మీ సైట్ కొట్టేస్తున్నాం అనగానే వెంటనే స్టే తెచ్చారండి. స్టే ఎలా కావాలండి? 50 సెంట్లు కావాలి, 71 సెంట్లు తెచ్చారు స్టే.
అది ఎలాగ ఇచ్చారండి? ఇప్పుడు 51 సెంట్లకి తేవాలి స్టే నిజంగా రూల్ ప్రకారంగా. మరి 71 సెంట్లకి ఇస్తే అంటే ఎలా ఇచ్చారు, ఎవరు ఇచ్చారు?
మరి ఆఫీసర్లు అందరికి ఇచ్చుకుంటూ చేసుకొచ్చారు. 71 సెంట్లకి ఇచ్చింది హైకోర్టు స్టే.
అదే సార్, అంటే ఆఫీసర్లకి అధికారులకి లంచాలు ఇస్తే స్టేలు ఎలాగైనా మారిపోతాయా?
మరి వాళ్ళు అలా చేసినారేమోండి. 71 సెంట్లకి ఇచ్చారు. మళ్ళీ నేను మళ్ళీ ఎన్ఎస్ఓకి వెళ్ళి ప్రాజెక్ట్ డైరెక్టర్ అడిగాను, సార్ ఇది ఉన్నది 50 సెంట్లే, ఇగో ఎంఆర్ఓ 50 సెంట్లే ఇచ్చాడు, మరి మీరు 71 సెంట్ల మీద మీరు ఎలాగంటే రిట్ పిటిషన్ ఇది స్టే ఇచ్చారంటే అది వాళ్ళు పెట్టుకున్నారు, మేమేం చేయమన్నాను. సరే నన్ను పెట్టుకోండి నేను చెప్తానంటే సరే ఆలోచిద్దాం అన్నారండి అక్కడ ప్రాజెక్ట్ డైరెక్టర్. సరే నేను అడిగితే అయితే ఇప్పుడు నేను ఇప్పుడు మా మదర్ విషయం మీద ఏమో నన్ను ఏది నేను ఎమర్జెన్సీ గేట్ ఏదో పెడితే నన్ను డైవర్ట్ చేసేసారు అందులోకి.
మీరు అడిగితే పీడీ గారు
అందులో డైవర్ట్ చేసిన తర్వాత సరే అదే ఫైనల్ చేసుకుని వెళ్దాం అనుకున్నాను. ఇప్పుడు ఎమర్జెన్సీ గేట్ లేదని ఎంఆర్ఓ గారు అప్పుడు వాంగ్మూలం తీసుకున్నారండి, స్టేట్మెంట్ తీసుకున్నారు. స్టేట్మెంట్ తీసుకున్నప్పుడు అక్కడ ఎమర్జెన్సీ గేటు లేదు అని వాంగ్మూలం వాడే ఇచ్చాడు, గోపికిషన్ వాంగ్మూలం ఇచ్చాడు. నెక్స్ట్ ఫస్ట్ ఎంఆర్ఓ అక్కడ లేదని ఇచ్చాడు, రెండో ఎంఆర్ లేదని ఇచ్చాడు, ఫస్ట్ ఫైర్ ఆఫీస్ లేదని ఇచ్చాడు, ఫోర్త్ ఫైర్ ఆఫీస్ లేదని ఇచ్చాడు. ఈడు వాంగ్మూలం కూడా అక్కడ లేదని ఉన్నదని అక్కడ సుజనా మేడం మోసం చేపించారండి.
ఎమర్జెన్సీ గేట్ లేదని. అంటే ఇప్పుడు తాత థియేటర్కి ప్రత్యేకంగా ఎమర్జెన్సీ గేట్ లేదని చెప్పి మీరు వెళ్ళారు.
వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నన్ను ఇందులోకి ఇలా డైవర్ట్ చేసి ఇప్పుడు ఎమర్జెన్సీ గేట్ ఇది థియేటర్కి 51 సెంట్లకి 70 సెంట్ల కింద రిట్ పిటిషన్ ఇచ్చారు. అది ఎలాగిచ్చిందో తెలియదు, నేను వాళ్ళందరినీ కనుక్కొని ఉన్నాను. అది ఎలా కుదిరింది సార్, ఇప్పుడు నేను మా మదర్కి పేరు ఉన్నది, నేను 2023 మూడో నెల నుంచి పెట్టిన మ్యూటేషన్ ట్రాన్స్ఫర్ మా మదర్ పేరు ట్రాన్స్ఫర్ చేయడానికి పెడితే దాన్ని అప్పటి నుంచి వరకు కోర్టులో ఉందండి, వాళ్ళ మీద ఉంది, కోర్టులో మీరు మీరు గొడవలు ఉంటే మా మదర్ ఎవరు కూడా ఎవరికీ కోర్టులో వేయలేదండి.
అంటే ఈ మాటలన్నీ ఎవరు చెప్పారంటే కోర్టులో ఉందండి, మీరు అక్కడ చూసుకోండి, మా సంబంధం లేదండి.
అక్కడ ఆర్ఓ నర్సింగ్రావు అండి, ఆర్ఓ నర్సింగ్రావు భీమిలి కమిషనర్ ఆఫీస్లోని RO revenue officer Narsingrao.
ఆర్ఓ నరసింహరావు అంటే భీమిలే RO Narasimharao. దీనికి ప్రమేయం ఏంటండి?
ప్రేమైన నువ్వు నీ పని నువ్వు చేయవయ్యా, కోర్టులో ఉందో ఇందులో ఉందో నీకు అనవసరం అన్నా సరే లాస్ట్లో నీకు పోలీస్ రిపోర్ట్ ఇవ్వాలి, నీ పోలీస్ రిపోర్ట్ ఇవ్వాలని కూడా చెప్పాడు.
అంటే మీ ల్యాండ్ మీద మీరు కేసుకి వెళ్తే మీ మీద రివర్స్ అవుతుంది.
రివర్స్ అవుతున్నాడు. రివర్స్ అవుతుంటే సరే బాబు నీకు దండం, నేను ఏం చేయాలని చేసుకుంటాను, నేను ఎక్కడ బయట తీసుకురావాలి తీసుకొస్తానని నేను వచ్చాను. తర్వాత ఇప్పుడు కొత్తగా అయ్యప్ప నాయుడు అనేసి కమిషనర్ వచ్చారండి భీమునిపట్నం, ఆయనకి ఇచ్చాను. సార్ మేము 7/23 నుంచి 3 నుంచి మేము పెట్టుకుని వస్తున్నామండి, ఇప్పుడు వరకు ఏం న్యాయం చేయలేదంటే లాస్ట్ అని ఎంతమంది చేయాలయ్యా, దేని చేయాలయ్యా అనేసి ఇప్పుడు ఆయన చెప్పాడండి. ఇప్పుడు డీసీఆర్ డిప్యూటీ శ్రీనివాసరావు గారు ఉన్నారు, కమిషనర్ ఉన్నారు కదండి, ఆయన కూడా చెప్తే ఆయన ఫస్ట్ ఆయన ఏమన్నారు, ఒరే బాబు నీకు ఫర్గా లీగల్ ఒపీనియన్ మీకు వస్తే నేను డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేస్తాను, అటువైపు వచ్చిన డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తే మీకు న్యాయం చేస్తానని చెప్పినాడు. తర్వాత ఇంకో మాట మాట్లాడలేదండి, ఆయన ఏటేస్తారా ఎండోర్స్మెంట్ తీసుకోండి అనేసి ఒకటే డైలాగ్ చెప్తాను నేను మొన్న ఫ్రైడే.
అంటే ఇక్కడ అర్థమవుతుంది ఏంటంటే మీ అన్నదమ్ములు వీళ్ళందరినీ కొనేసినట్టు కనబడుతుంది.
కొనిస్తున్నాడు. మరి అది అంతే కదా సార్, అంతే కదా సార్, అంతే.
కన్ఫర్మ్ అంటారు.
అది నేను ఇప్పుడు లాస్ట్లోని నేను సరే అమ్మ ఓ పని చేద్దామా, మనం మీడియా సోదరుల దగ్గరికి వెళ్దాము, వాళ్ళు ఏమైనా సాయం చేస్తే వాళ్ళు బట్టి మనం ముందుకు వెళ్తానంటే సరే అన్నాడు. అప్పుడు ఆటోమేటిక్గా నేను కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి మళ్ళీ మిమ్మల్ని కలిసి ఎలాగైనా సరే వాళ్ళు కళ్ళు తెరిచి మాకేమైనా ఆ డాక్యుమెంట్స్లో నేను ఏమన్నా ఒక కమిషన్ ఏమన్నాను, ఆ కమిషన్ వేస్తే ఆ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేస్తే మాకు న్యాయం జరుగుతుంది తెలిసి నేను వచ్చి
అంటే డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ చేస్తే మీకు న్యాయం జరుగుతుందండి.
న్యాయం జరుగుతుంది.
కానీ ఇప్పుడు కలెక్టర్ బాబు ఏం చెప్పాడు మీకు? ఇప్పుడు కలెక్టర్ కలిశారు కదా, మీరు ఏం చెప్పారు?
కలెక్టర్ గారికి అది చెప్తుంటే మీరు కోర్టుకి వెళ్ళండి కోర్టుకి వెళ్ళని చెప్తూ ఒక డీసీకి రాశారండి. డీసీని వెరిఫికేషన్ చేయించనేసి ఒక డీసీకి రాశారండి కలెక్టర్ గారు, అంతే. అంటే
అంటే చిరంజీవి గారు, ప్రతి కేసు కోర్టుకి వెళ్తే ఈ పోలీస్ స్టేషన్లు ఎందుకు, ఈ పోలీస్ స్టేషన్లు ఎందుకు, ఈ ఎంఆర్ఓ ఆఫీసులు ఎందుకు, ఈ కమిషనర్ ఆఫీసులు ఎందుకు?
రైట్ సార్,
అంటే ప్రతి కేసు కూడా కోర్టుకి వెళ్తే ఇంకా వీళ్ళందరూ ఎందుకు అసలు కారణం?
కోర్టుకి వెళ్తే 10 సంవత్సరాలు వీళ్ళు దిగుతారు, మనకు సమస్య లేదని సార్ అనుకుంటున్నారు. నెక్స్ట్ అండి ఇక్కడ భీమిలి జోనల్ ఆఫీస్లోనే అక్కడ ఎంఎస్సి అంటే లీగల్ ఓపెన్ చేసేవాడు, ఆడికి 6 చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తున్నాడని ఇచ్చానండి. ఇస్తే నాకు 1వ నెల 2020లో ఇచ్చాడండి. ఇచ్చి ఏమని ఇచ్చాడండి, మీరు కోర్టుకి వెళ్ళండి, మీరు మీరు గొడవలు పెట్టున్నాను. అరే మీరు ఎంఎస్సి మీ దేనికి లీగల్ ఓపెన్ చేయడానికి ఉన్నారు, దేనికి? అవతలకి ఫర్మ్కి మా అక్కడ పైన పెట్టేవాడికి మధ్యలో ఏముందని చెప్పడానికే కదా. మీరు మీరు ఇలాగెలా చేస్తే మేము ఎక్కడికి వెళ్తామని కూడా నేను అడిగానండి.
చిరంజీవి గారు, ఇప్పుడు డీసీకి ఇమ్మని అన్నారు, డీసీకి రిపోర్ట్ రాశారు, డీసీ దగ్గర కూడా మీకు న్యాయం జరగలేదు.
సార్
మరి ఇప్పుడు కోర్టులో మీరు కంపల్సరీ వెళ్ళాల్సిందే, ఎందుకంటే ఇక్కడ మున్సిపల్ కమిషనర్ దగ్గర న్యాయం జరగలేదు, ఎంఆర్ఓ దగ్గర న్యాయం జరగలేదు, విఆర్ఓలో న్యాయం చేయట్లేదు. మరి వీళ్ళందరూ చేయలేనప్పుడు ఒకళ్ళు డీసీ కూడా న్యాయం చేయకపోతే మరి కలెక్టర్ ఆఫీసులో కూడా మీకు న్యాయం జరగలేనట్టే. అప్పుడు మీరు కంపల్సరీ కోర్టుకి వెళ్ళాల్సి ఉంటుంది.
వెళ్తాను
అంటే కోర్టును ఆశ్రయించి తప్పదు. మరి దానికి మీరేమంటారు?
నేను మొత్తం చెప్పానండి. మొన్న అది 7/7/24 పెట్టినప్పుడు, 7/7/24 పెట్టినప్పుడు, సార్ మీరు నాకు కానీ న్యాయం చేయకపోతే నేను మీడియాతో వెళ్ళి నేను లోకాయుక్తకి వెళ్ళి మిమ్మల్ని అందరినీ అక్కడ పెడతానని కూడా చెప్పి రాశానండి. అది రాశాను, అదే జరుగుతుంది సార్.
మరి నేను ఆ లోకాయుక్తులని ఈ ఆఫీసర్స్ అందరినీ నించోపెడతాను సార్. రేపు నేను చూపించిన రికార్డ్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి సార్. నాదంతా ఎవిడెన్స్ అంతా క్లియర్గా ఉంది సార్. ఒకవేళ ఎవరికైనా ఏం రాసో క్లియర్ అంటే ఒక కమిషన్ వేస్తే తెలిసిపోయింది సార్. అది కూడా చేయలేకపోతున్నారండి ఈ ఆఫీసర్స్. మరి దేనికి అడిగానండి, ఒక కమిషన్ అయినట్టు రాశానండి.
మీరు అడిగారా? పోనీ మీరు అడిగారా కమిషన్ ఏమన్నారు?
రాస్తే కమిషన్ వేస్తే లాస్ట్ అని నీది చూస్తాను, డీసీఆర్ గారు ప్రామిస్ చేశారు, నేను చూస్తాను కదా నువ్వు వెళ్ళు అన్నారండి. వెళ్ళిన తర్వాత ఆయన ఏటిస్తే తీసుకో అని అన్నాడండి.
ఎవరన్నారు?
DCR deputy commissioner sir Srinivasarao గారు.
DCR అన్నారు.
ఆయన ఏ రాస్తా రాసి తీసుకొని నువ్వు చదువుకోను తీసుకోమన్నారు అంతే సార్.
ఎవరు కమిషనర్ ఏమి రాస్తా తీసుకోమన్నారు అంతే. మీకు ఫైనల్గా మీకు కావాల్సిన న్యాయం ఏంటి?
సార్ అదే అమ్మ పేరున మ్యూటేషన్ ట్రాన్స్ఫర్ అవుతే మొత్తం అందరికీ న్యాయం జరుగుద్ది అమ్మ పేరున
ఈ 2500 గజాల సైట్కి మీకు అర్థమవుతుందండి.
సార్.
దీనికి వాటాదారులు ఎంతమంది? నలుగురా? ముగ్గురు అన్నీలు, ముగ్గురు అన్నదమ్ములు, ఒక అక్క.
ఒక అక్క, ఐదుగురు, ఐదు
అంటే ఈ నలుగురికి సమాన వాటా కావాలంటున్నారు.
రావచ్చు, వేస్తా ఇవ్వచ్చండి. అది అమ్మది కాబట్టి.
అంటే మీ ఒక్కరికి అడగట్లేదు.
లేదు, నేను ఒక్కనే అడగలేదు సార్, అందరికీ న్యాయం జరుగుతుంది అమ్మ పేరున వస్తే అందరికీ.
ఇప్పుడు మీరు లేనప్పుడు అమ్మ దగ్గర సంతకాలు, అన్నదమ్ములు వచ్చి సంతకాలు, అమ్మదమ్ములు కూతురు వచ్చి సంతకాలు పెట్టుకుని వెళ్ళారంటున్నారు. అమ్మ అంటుంది దొంగ సంతకాలు పెట్టుకుని వెళ్ళిపోయారు బాబు, ఆస్తిని వారి పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్నారంటున్నారు. అసలు ఇలాంటి విషయాన్ని చూస్తే దీన్ని ఎలా చూడాలి?
అలా కాదు సార్, అవి సంతకాలు అంటే ఒక 100 రూపీస్ స్టాంప్ పేపర్స్ ఒక 6 ఉన్నాయండి, తయారు చేసేవారండి, సంతకాలు పెట్టించేవారండి. దాన్ని పార్ట్నర్షిప్ డీడ్ తయారు చేసేవారండి.
వాళ్ళే చదివిన వాళ్ళు లేరు, వినిపించిన వాళ్ళు లేరు.
తయారు చేసి వాళ్ళు చేసి లేరు డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ ఆఫీస్లోని అక్కడ ఒక ఉంటారండి బ్రోకర్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి చేయించుకొచ్చేస్తారండి. ఇక అయితే చేస్తారు.
వాళ్ళే ఉందండి, 1000 2000 ఇస్తే వాళ్ళు చేసేస్తారు, వాళ్ళకే ఉందండి.
అలాగా చేయించుకున్నామండి. కానీ మేము లీగల్గా డిఆర్ సర్వే అంటే ఎస్ఆర్ఓకి వెళ్ళి అంటే రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి మేము ఎక్కడ సంతకాలు పెట్టలేదండి. జస్ట్ పార్ట్నర్స్ వాళ్ళు ఎటువంటి సైట్కి సంబంధం లేదనేసి మేము మ్యూటేషన్స్ 84లో తీసుకున్నాం, 95లో కూడా తీసుకున్నామండి.
అంటే ఇప్పుడు మీరు సమాన వాటా అడుగుతున్నారు, సమాన వాటా.
సమాన వాటా, సమాన వాటా,
అది మీరు కలెక్టర్ బాబు చేసినా, కమిషనర్ చేసినా, ఎవరు చేసినా సమాన వాటా మాకు ఇప్పించమని అడుగుతున్నారు అంతే.
సమాన సార్, అంతే సార్.
ఇంకే సార్ చిరంజీవి గారు ఫైనల్గా అంటే ఇప్పుడు ఏదైతే 2500 గజాల సైట్ ఉందో తగరపువలస తాత సినిమా థియేటర్, దీన్ని సర్వే నెంబర్ ఎంత?
47D 1D5 అండి, 47 1D5 అండి, D5.
Right. పరిస్థితి అయితే ఇది వినోద్. ఎందుకనంటే ఈ 47 1D5 కలిగిన 2500 గజాల మరి సైట్ ఏదైతే ఉందో మరి తాత థియేటర్ అంటే సినిమా థియేటర్ ఎప్పటి నుంచో నడుస్తుంది. ముగ్గురు కొడుకులు ఒక కూతురు దీనికి వాటాదారులు అయితే నిజానికి బాధాకరం ఏంటంటే తల్లి పేరున్నది మరి వాళ్ళు వచ్చి తల్లికి తెలియని సమయంలో వాళ్ళు వచ్చి సంతకాలు పెట్టించుకొని ఈరోజు వాళ్ళ పేరును మార్చుకుంటే ఈరోజు చిరంజీవి కానీ తన తల్లి కానీ ఈ ఎంఆర్ఓ ఆఫీసులు అలాగే మరి మున్సిపల్ ఆఫీసులు కలెక్టర్ ఆఫీసులు తిరగడం అవుతుంది. కలెక్టర్ బాబు అయితే ఒకటే చెప్పారట, డీసీకి మరి అటాచ్ చేశాము, ఆయన మరి మొత్తం మీకు క్లియర్ చేస్తారని. ఒకవేళ అక్కడ కూడా జరగకపోతే మరి వీళ్ళు కోర్టులే ఆశ్రయించాల్సి ఉంటుంది. ఎందుకంటే న్యాయం అన్యాయం అయిపోతున్నప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియదు. వాటా అన్నప్పుడు మన నలుగురికి సమాన వాటా ఇవ్వాలి. అటువంటిది సమాన వాటా ఇవ్వకపోగా ఈ రోజుల్ని కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, కమిషనర్ ఆఫీసుల చుట్టూ, ఎంఆర్ఓల చుట్టూ తెప్పించడం ఇది ఏ విధంగా చూడొచ్చు అని వారైతే అడుగుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినీత్తో CTV news Vizag, Venugopal.